కూడా పేషెంట్ ఇబ్బంది పడకూడదని ఆరోగ్య ఆసరా పేరుతో నెలకు ఐదు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం, రికవర్ అయ్యేదానికి, రికవర్ అయ్యేదాకా. దానికోసం ఆరోగ్య ఆసరాకు సంవత్సరానికి నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు అవుతుంది. ఈ పదహైదు నెలలు అంటే ఆరు వందల కోట్లు పూర్తిగా ఎగ్గొట్టేసినాడు. మళ్ళీ ఈ పెద్ద మనిషి మనం ఆరోగ్యశ్రీ కార్డు చూపించు ఒకసారి మనం. ఇది మా హయాంలో, వైఎస్ఆర్సీపీ హయాంలో ఇచ్చిన ఆరోగ్యశ్రీ కార్డులు with Q R code, smart cards. వైద్యం ఖర్చు ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ వర్తింపు. This were the cards given to ninety five percent of the జనాభాకి ఇచ్చిన కార్డ్స్ ఇవి. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు కొత్తగా తాను చేస్తున్నది ఏమిటి అని అంటే ఏమీ లేదు, మోసానికి ముందు డ్రామాలు తప్ప. ఇప్పుడు కొత్తగా ఏమంటున్నాడు, ఇన్సూరెన్స్ పథకం అంట. నిజంగా మోసంలో, నిజంగా డ్రామాలలో మోసానికి ముందు డ్రామాలంటే ఇవి. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇన్సూరెన్స్ పథకం అంట. ఆ ఇన్సూరెన్స్ పథకం ఎంతకంటే రెండున్నర లక్షలకి అంట. ఇరవై ఐదు లక్షలు కాస్త రెండున్నర లక్షలకు తగ్గించేసినాడు. మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్లు రెండు వేల ఐదు వందలకు తగ్గించేసినాడు. అంటే ఆల్ the expensive procedures అన్ని కటింగ్. క్యాన్సర్ గీన్సర్ ఇటువంటి ఎక్స్పెన్సివ్ కట్ ప్రొసీజర్స్ అన్ని కటింగ్. నెలకు మూడు వందల కోట్లు అంటే సంవత్సరానికి మూడు వేల ఆరు వందల కోట్లు ఆరోగ్యశ్రీకి ఇవ్వడానికి మనసు రాని ఈ వ్యక్తి నిజంగానే ఇరవై ఐదు లక్షలని చెప్పి ఈయన డ్రామాలు ఆడుతూ మోసం చేస్తూ ఒక్కోసారి రెండున్నర లక్షలు అంటాడు, ఒక్కోసారి ఇరవై ఐదు లక్షలు అంటాడు. మళ్ళీ ఎక్కడ ప్రజలు తిడతారేమో అని మళ్ళీ ఒకసారి ఇరవై ఐదు అంటాడు, రెండున్నర అంటాడు, ఒకసారి ఇరవై ఐదు అంటాడు. నేను అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు, నెలకు మూడు వందల కోట్ల రూపాయలు చొప్పున సంవత్సరానికి మూడు వేల ఆరు వందల కోట్లు ఇవ్వడానికి మనసు రాని ఈ చంద్రబాబు నాయుడు నిజంగానే ఇరవై ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ గాని చేస్తే ఇన్సూరెన్స్ ప్రీమియం ఆరు వేల కోట్లు అవుతుంది, ఐదారు వేల కోట్లు అవుతుంది ఇన్సూరెన్స్ ప్రీమియం. ఇస్తాడా? మరి ఎవరికి మోసం ఇదంతా? అంటే మళ్ళీ మోసమే కదా దీని అర్థం.